Good morning friends, I'm Sharma from Best Lucktrade. Best Lucktrade వారితో అనుసంధానమై మీరు ట్రేడ్ చేయాలి అనుకుంటే మీ యొక్క ఆర్థిక నిపుణుల సలహాల మేరకు, సూచనల మేరకు పాటించి అప్పుడు Best Lucktrade వారితో జర్నీ చేసి మంచి లాభాలు పొందవచ్చు. So now we are going to the trade particulars. Ethereum. Yes friends, Ethereum sell on high. Ethereum sell on high friends. ఇది ఆల్ పారామీటర్స్ మెజర్స్ చేసిన తర్వాత Best Lucktrade తీసుకున్నటువంటి ట్రేడ్ పర్టికులర్స్. మీరు ఎక్కడి నుంచి దీన్ని ఎడ్యుకేషనల్ పర్పస్ మాత్రమే మీరు ప్లాన్ చేసుకోండి. ట్రేడ్ తీసుకోవాలనుకుంటే ఫిజికల్గా మీ యొక్క ఆర్థిక నిపుణులు సంప్రదించుకోండి. So now it is rising, it is a good opportunity, go for short. So now already ఒక షార్ట్ తీసుకోవడం జరిగింది. తగినంత ఫండ్ లేని వాళ్ళు ఈ లెవెల్కి వస్తేనే షార్ట్ చేయండి. 4790, 4790లో మాత్రమే షార్ట్ తీసుకోండి. ఫండ్ లేని వాళ్ళు, ఫండ్ ఉన్నవాళ్ళు ఆల్రెడీ షార్ట్ తీసుకోవడం జరిగింది, నో ప్రాబ్లం. సో 2 లాట్స్ కింద కన్సిడర్ చేసుకొని మీరు జాగ్రత్త ప్లాన్ చేసుకోవచ్చు. సో నా ఇప్పుడు కనుక మనం లాట్ సైజ్ 20 పెట్టుకున్నట్టయితే $240 అప్రాక్సిమేట్గా ఛార్జ్ చేస్తారు. సో నా దీని టార్గెట్ మళ్ళీ మరొకసారి పెరిగింది కాబట్టి yeah we have taken one more short 2 lots కింద. సో దీని టార్గెట్ ఎక్కడ వరకు అని ప్లాన్ చేసుకున్నట్లయితే Best Lucktrade వారు మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఒకటే, మీ యొక్క ఆర్థిక నిపుణుల సలహాల మేరకు సంప్రదించి అప్పుడు మీరు ట్రేడ్లోకి ఎంట్రీ ఇచ్చుకోండి. దాన్ని బట్టి మంచి లాభాలు తీసుకోండి. Best Lucktrade ఎప్పుడు ప్లాన్ చేసినా ట్రేడ్ ఫెయిల్ అవ్వదు, ఎక్సలెంట్గా సక్సెస్ అయి తీరుతుంది. కాకపోతే అప్పటికప్పుడు ట్రేడ్ సక్సెస్, అప్పటికప్పుడు ట్రేడ్ అవ్వదు. కొన్నిసార్లు కొంచెం టైం తీసుకొని ఆ ట్రేడ్ అచీవ్ అవుతుంది టార్గెట్స్ని. సో మీరు చేయాల్సింది అంటే మీ యొక్క ఫ్రెండ్ సర్కిల్లోను గ్రూప్స్లోను లింక్ని ప్రమోట్ చేసి ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ బెస్ట్ లక్ ట్రేడ్కి వచ్చేలా ప్లాన్ చేయండి. మీకు మరింత మంది మరిన్ని ట్రేడ్స్ ఇలాంటివి ముందుగా అందించడానికి Best Lucktrade ఎప్పుడూ ముందుంటుందని మరొకసారి తెలియజేస్తూ, టార్గెట్ వచ్చేసి దీన్ని మ్యాక్సిమంలో మ్యాక్సిమం 4762, 4762 is the target. ఇక్కడ మెన్షన్ చేస్తాను, టార్గెట్ 4765 వేసుకోండి, 4765. ఓకే, ఈ టార్గెట్ కోసం మీరు జాగ్రత్తగా ప్లాన్ చేసుకొని మంచి మంచి లాభాలని జేబులో వేసేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? పైన తీసుకున్న దానికి ఆల్రెడీ $30 ప్రాఫిట్ వచ్చింది ఇప్పుడే.
We have to wait and see and we will get more more profit in this trade. So once again మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ మీ యొక్క ఫ్రెండ్ సర్కిల్లో ఛానల్ని ప్రమోట్ చేసి మంచి సబ్స్క్రైబర్స్ ఎక్కువ మంది వచ్చేలా ప్లాన్ చేయండి. మీకు మరిన్ని ట్రేడ్స్ ముందుగా అందించడానికి Best Lucktrade ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది. ఈ ట్రేడ్ ముందుగా మీకోసం మీ Sharma from Best Lucktrade. Bye.